ప్రస్తుతానికైతే మనకు ఎనభై కాడికి వచ్చిన జనగాం జిల్లా లింగాల ఆ, మండలంలో ఎవరికైనా రోడ్ అటు లేదు. పశ్చిమ వాయువులో బాట గలవ పెట్టుకున్నారు. ఆ బాటతోటి ఇది ఆగ్నేయ గలమైంది, తూర్పు గలమే. ఈ రెండు నడక, ఈ నడక ఇంటికి గల్మ, తూర్పు గలవ నెంబర్ వన్ ఉన్నది, బాట తూర్పు ఉన్నది. ఆ గ- గలమ అది అది ఉండడం వల్ల చూరాగ్ని బాయలు జరుగుతా అంటే జరగడానికి కారణం ఏంటంటే ఈ ఇంటికి మెట్లతోటి పైకి ఈ మెట్లతోటి ఆనుకొని బాత్రూమ్ వచ్చింది. అంటే బాత్రూమ్ లేకుండా కప్బోర్డ్ అయితే కలిగింది, అక్కడ ప్రెస్ పాస్ గుర్తు పెట్టుకున్నాం. దీనిలో చోరాగ్ని భయాలు జరిగిన అయినా ఏం జరిగింది?
అండ్ మొన్న గ్యాస్ లీక్ అయింది, మొత్తం ఇల్లంతా పేలిపోతుండే.
అంటే వాస్తవంగా ఇప్పుడు చోరాగ్ని భయాలు అంటే ఇట్లా ఉంటది. ఈ తోటు బయట కూడా వంపు ఉన్నది కదా, ఇక్కడ మనకు వంపని వచ్చిందా?
అవును. వచ్చింది.
పెరిగిందని వచ్చింది కదా, వంపు వచ్చింది కదా, వాస్తవంగా ఉన్నది కదా.
వచ్చింది. వచ్చింది. ఉమ్.
ఇల్లు నెంబర్ వన్ వచ్చింది మన కొలతలు కూడా నేను చెప్తా. ఎప్పుడైనా అగ్ని ప్రమాదం రావడానికి ఆగ్నేయ వాయువు లోపాలుండి ఆ ఆగ్నేయ సైడ్ వంపు ఉన్నది, అది కూడా చూస్తా. ఆనుకొని వంపు ఉన్నది ఇది అంటే మెట్లు ఉన్నదా, దీని అవతల మనకు నాలుగు ఫీట్ల వంపు వచ్చింది. వాయం నడకలు, తూర్పు నడక, ఆగ్నేయ వంపు. దీనివల్ల చోరగ్ని భయరతం, అగ్ని ప్రమాదాలు, గ్యాస్ మోస చచ్చుకొని ఉంటుంది. దీనిలో వాయు నడకలు కూడా ఉన్నాయి, దానికి ఇది యాడ్ అయింది.